ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం: ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని తువ్వగడ్డలో MGNREGS నిధులు 20 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనాన్ని, ఎస్సి సబ్ ప్లాన్ క్రింద 25 లక్షల రూపాయలతో నిర్మించిన సిసి రోడ్ను ప్రారంభించారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. కొత్తగా వేసిన బోరు మోటారును ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairperson Bekkeri Anitha Madhusudan Reddy, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు సుధాకర్ రెడ్డి, శాంతన్న యాదవ్, రమేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, గోవింద్ యాదవ్, పండరినాథ్, చంద్రా నాయక్, మంగ్య నాయక్, శంకర్ నాయక్, ప్రవీణ్ కుమార్, రాజు యాదవ్, భాస్కర్, నరేష్, రాజు నాయక్, రాము నాయక్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
వనసేవికనా? NREGS వా?
జై మంగమ్మ, మంగమ్మ, మంగమ్మ.
చలో, దా.
చెప్పండి. Okay sir.